Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుస్సేన్. నిజామాబాద్లో రైతుల ఈవెంట్కి వెళ్ళిన మంత్రుల హెలికాప్టర్లు జనం మీదకి దూసుకెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. అసలు ఇందులో ఎవరిది ఫాల్ట్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hi sir.
Hello.
అయితే హెలికాప్టర్లు రైతుల మీదకి ఒక్కసారిగా దూసుకెళ్ళిపోయింది సార్, అసలు ఇందులో ఎవరిది ఫాల్ట్ అంటారు?
ఇప్పుడు నిజామాబాద్లో ఒక వర్ రైతు కార్యక్రమాన్ని ఒకటి పెట్టారు, రైతు సంబంధించినటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ముగ్గురు మంత్రులు తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు హెలికాప్టర్లో బయలుదేరారు.
ఎస్
ఎవరెవరు? uttam kumar reddy గారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు, ఈ ముగ్గురు బయలుదేరారు హెలికాప్టర్లో. హెలికాప్టర్ బయలుదేరినప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి కదా, అది
ఎస్ అక్కడ ప్రోటోకాల్, హెలికాప్టర్ అంటేనే మనకి ప్రోటోకాల్ ఇవన్నీ ఎక్కువ ఫాలో అవుతారు.
ప్రోటోకాల్ ఉండాలి, కంప్లీట్ ప్రోటోకాల్ ఉండాలి. ఆ ప్రోటోకాలు ప్లస్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ తోటి కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి పోలీసులు. మరి పోలీసులు ఎందుకు కోఆర్డినేట్ చేసుకోలేదు? ఇప్పుడు హెలికాప్టర్ ఒక చోట దిగాల్సిందే, హెలికాప్టర్ ఎక్కడ దిగాలి? షెడ్యూల్ ప్రకారం అయితే కలెక్టరేట్ ఆవరణలో దిగాలి. ఆ కలెక్టరేట్ ఆవరణలో కాకుండా ఎక్కడైతే ఈ స్టాల్స్ అన్నీ పెట్టున్నారో ఆ రైతులకు సంబంధించినటువంటి స్టాల్స్ లేదంటే ఆ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు ఎక్కడైతే చేశారో కరెక్ట్గా అక్కడ దిగటానికి వెళ్ళింది హెలికాప్టర్.
ఎస్
దాంతో ఆ హెలికాప్టరు ఆ రెక్కలు ఉంటాయి కదా దిగేటప్పుడు, ఫ్యాను, హెలికాప్టర్ ఫ్యాన్, ఆ గాలి దెబ్బకి స్టాల్స్ కొట్టుకొని పోయినాయి, ప్రజల మీద దుమ్ము మొత్తం ఎగిసిపడింది, ప్రజలు ఎవరికి వాళ్ళే భయపడిపోయి పరిగెత్తేటువంటి పరిస్థితి. పోలీసులకు కొంతమందికి గాయాలైనవి,
ఓకే, పోలీసులకు కూడా గాయాలు.
పోలీసులు కొంతమందికి గాయాలైనవి. దీనికి కారణం ఏంటి? సమన్వయ లోపం. ఈ సమన్వయ లోపం ఎందుకు వచ్చింది? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? తెలంగాణ ఇంటెలిజెన్స్, తెలంగాణ పోలీసులు, లేదంటే తెలంగాణ యంత్రాంగం, వీళ్ళ మధ్య ఒక సమన్వయత ఉండాలి కదా. ఈ సమన్వయం లేక లేని కారణంగా ఇప్పుడు అది ప్రమాదం త్రుటిలో తప్పింది.
ఎస్ సార్, అవును
ఓకే, లేదంటే ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి హెలికాప్టరు అసలు ఎక్కడ ల్యాండ్ అవుతుందో ఎక్కడ ల్యాండ్ అవ్వాలో తెలియనటువంటి అస్పష్టత మధ్య ఆ టూరు జరిగింది.
అవును.
అసలు హెలికాప్టరు దిగేటప్పుడు ఎలా ది ఇప్పుడు ఫలానా చోట దిగాలి, అక్కడ దిగకుండా ఇక్కడ ఎందుకు దిగింది అసలు అంటే ఏం జరుగుతుంది అంటే సమన్వయ లోపం ఉంది.
ఎస్
సమన్వయ లోపం చాలా క్లియర్గా కనిపిస్తుంది ఒకటి. రెండు ఏంటంటే ఈ ప్రమాదం బయట జరిగినటువంటి హెలికాప్టర్ విజువల్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ముగ్గురు మంత్రులు ప్రాణాపాయం స్థితి నుంచి బయటపడ్డారు ఫస్ట్ ఆఫ్ ఆల్, అంటే త్రుటిలో తప్పించుకున్నారు.
ఓకే,
లేదంటే హెలికాప్టర్ కూలిపోయింది అనుకోండి, లేదంటే అక్కడ ఉండేటువంటి స్టాల్స్ మీద పడి ఏదన్నా ప్రమాదం జరిగితే ఈ ప్రాణం ప్రాణాపాయం కదా.
కూలిపోయి ఎస్, అక్కడున్న పబ్లిక్ కూడా.
పబ్లిక్ కూడా పబ్లిక్ కూడా పరిగెత్తి వెళ్ళిపోయారు ఎవరికి వాళ్ళే. మనం ఆ విజువల్స్ చూస్తే ఎవరికి వాళ్ళే పరిగెత్తి వెళ్ళిపోతున్నారు హెలికాప్టర్ని చూసి. సో ఇది దీన్ని చూసి సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు నెట్జన్లు కొంత సానుభూతి ప్రదర్శించాలి అట్లీస్ట్, లేదంటే సమన్వయ లోపం ఉందని చెప్పి పోలీసులన్నా వాళ్ళు విమర్శించాలి, అంతే కదా.
ఓకే, ఎస్ సార్,
అధికార యంత్రాంగం సరిగ్గా చర్యలు చేపట్టలేదన్నా అనుకోవాలి. ఇవి కాకుండా విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే సోషల్ మీడియాలో ప్రతివాడు హెలికాప్టర్ కావాలంటే ఇంతే ఉంటుందని చెప్పి విమర్శిస్తున్నారు.
ఎస్ సార్, అవును.
దానికి కారణం ఏంటంటే తెలంగాణలో ఉండేటువంటి మంత్రులు ఎవరికి వాళ్ళే హెలికాప్టర్లు వాడుతున్నారు.
ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఏమన్నా నేర్చుకుంటున్నారంటారా?
ఇప్పుడు అంతే కదా, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు గతంలో ఎప్పుడు కూడా, ఇప్పుడు నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను జర్నలిజంలో ఉన్నా, దాదాపు ఐదారు మంది ముఖ్యమంత్రులు నేను చూసా.
ఎస్.
అసలు హెలికాప్టర్లు వాడడానికి వాడేటువంటి పరిస్థితి చాలా కాలం తర్వాత వచ్చింది. యాక్చువల్గా తొలి రోజుల్లో హెలికాప్టర్ వాడేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హెలికాప్టర్ పెద్దగా వాడేవాళ్ళు కాదు అసలు. ఆయన వెరీ రేర్, ఆయన ట్రైన్లో వెళ్ళేవాళ్ళు, లేదంటే ఆయన అసలు ఆయనకి చైతన్య రథం ఉండేది.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రులాగా మీటింగ్లు పెట్టడానికి లక్షల లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. చైతన్య రథం ఉండేదే, చైతన్య రథం మీద మాట్లాడేవాళ్ళు. నో డయాస్, డయాస్లు ఏముండేవి కాదు. చైతన్య రథం మీద మాట్లాడేవాళ్ళు. ఆయన ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో దిగేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రులు అలా కాదు కదా. ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నారంటే అక్కడ పెద్ద ఏర్పాట్లు, పెద్ద ఎత్తున డయాస్ ఏర్పాటు చేయటం, దానికి మళ్ళీ డిజిటల్ సంబంధించి డిస్ప్లేలు పెట్టడం, ఇవన్నీ చేస్తున్నారు కదా. అదంతా ప్రజాధనం కదా, దుర్వినియోగం చేయటమే కదా. ఒక మీటింగ్కి అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంది?
ఎస్. అవును.
ఎన్టీ రామారావు గారు ఆ చైతన్య రథంలో వెళ్ళి చైతన్య రథంలో మాట్లాడి వచ్చేసేవాళ్ళు. సో అలాంటి పరిస్థితి ఉండేది. సరే, హెలికాప్టర్లు వాడారు అప్పుడు, కానీ హెలికాప్టర్లు విచ్చలవిడిగా వాడలేదు ఎప్పుడు కూడా.
అవును.
అది కూడా ముఖ్యమంత్రులు వాడేవాళ్ళు, మంత్రులు వాడేవాళ్ళు కాదు. మంత్రులు ఎప్పుడు వాడిన దాఖలాలు లేవు. ఒక తెలంగాణలో చూస్తున్నాం మనం ఇప్పుడు.
ఓకే.
ప్రత్యేకించి ఏదో ఒక ఏదన్నా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటే తప్ప హెలికాప్టర్లు మంత్రులు వాడేవాళ్ళు కాదు, ఒక ముఖ్యమంత్రి వాడేవాళ్ళు. అసలు అది ఆ వాడకం జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయికి తీసుకొచ్చారంటే ఆ ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు కూడా వాట వాడటం మొదలు పెట్టేశారు చాలా ఈజీగా.
ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లకి
ఇప్పుడు అదే ఇప్పుడు ఆనవాయితీగా నడుస్తుంది. ఈ మధ్యకాలంలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వాటిని వాడారు హెలికాప్టర్ని.
అవును.
ఐదారు కిలోమీటర్లు కూడా వాడిన వాడిన న్యూస్ కూడా వచ్చింది కదా అక్కడ.
ఎస్.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాము, ఐదారు కిలోమీటర్లకి, ఇరవై కిలోమీటర్లకి, పది కిలోమీటర్లకి హెలికాప్టర్లు వాడేది ఏంది, ఇది ప్రజాధనం కదా, ప్రజాధనాన్ని మీరు కస్టోడియన్గా ఉండాల్సినటువంటి మీరే దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి మనమే వీడియోలు చేసాం.
దుర్వినియోగం.
ఆయనకి ఏమాత్రం తీసిపోకుండా ఇప్పుడు మళ్ళా కొంతమంది వాడుతున్నారు.
ఎస్.
తెలంగాణలో అది పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. ఎవరికి వాళ్ళే తలా హెలికా తలా ఒక హెలికాప్టర్ వాడుకునేటువంటి పరిస్థితికి వచ్చేసింది. ముఖ్యమంత్రి హెలికాప్టర్ వాడుతున్నారంటే అర్థం ఉంది. యాక్చువల్గా ముఖ్యమంత్రి కూడా ప్రతి ప్రతి సందర్భంలో వాడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ముప్పై నలభై కిలోమీటర్లు కారులో పోవచ్చు కదా, కాన్వాయ్ ఉంటుంది, కారులో పోవచ్చు.
ఎస్.
కానీ మం ప్రజల డబ్బు అంటే మంచి నెల ప్రాయంగా ఖర్చు పెట్టేస్తున్నారు అన్నీ తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి. మిగతా ఏ రాష్ట్రంలో కూడా ఈ ఈ ఇలాంటి పరిస్థితి ఉండదు, మనకు కనిపించదు అసలు.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఉంది, యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు. యోగి ఆదిత్యనాథ్ హెలికాప్టర్లు ఎలా ఎప్పుడు వాడతారు, ఎందుకు వాడతారు అనేది మనం లెక్క చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు హెలికాప్టర్ను వాడినంతగా భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా వాడరు, వాడే ప్రసక్తే ఉండదు.
Yes.
అలాంటిది ఇక్కడ హెలికాప్టర్లని విచ్చలవిడిగా వాడేస్తున్నారు. దాని ఖర్చు ఎంత, దానికి చాలా ఖర్చు అవుతుంది ఖర్చు అవుతుంది ప్లస్ ఫ్యూయల్ కాస్ట్లు కానీ ఇవన్నీ చాలా ఉంటాయి. కొన్ని మనం ప్రతిరోజు రోజుకు నలభై యాభై లక్షలు ఖర్చు అవుతుంది దానికి.
ఓకే.
మరి గంటకు ఐదు లక్షలు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయన అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఐదు ఐదు కిలోమీటర్లకు ఆరు కిలోమీటర్లకు కూడా వాడారు కదా. అధికారం కోల్పోయిన తర్వాత మరి హెలికాప్టర్ వేసుకుని తిరగచ్చుగా, ఎందుకు తిరగట్లా అంటే ఆయన సొంత డబ్బు అయితే ఒక రకంగా, జనం డబ్బు అయితే ఇంకో రకంగా వాడు ఆయన వాడారు.
Yes.
అది క్లియర్గా అర్థమవుతుంది కదా. ఎవరైనా అంతే. ఇప్పుడు నేను అనేది జగన్మోహన్ రెడ్డి గారినే నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఆయన మరీ విచిత్రంగా వాడారు. ఆయన అదేదో మనం మామూలుగా మనం మోటార్ బైక్ వాడినట్టు వాడేశారు ఆయన.
Okay.
అందుకు ప్రత్యేకంగా చెప్తుంది. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు కూడా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ హెలికాప్టర్లు వాడుతున్నారు ఈజీగా, దగ్గర దూరానికి కూడా ఆలోచించట్లా. ప్రజాధనం మనం ప్రజలకు కస్టోడియన్గా ఉన్నాం, ప్రజల డబ్బుల్ని మనం ఆచితూచి ఖర్చు పెట్టాలి అనేది ఒక ఎన్టీ రామారావు గారే నిదర్శనం అండి. ఒక సంఘటన చెప్తే ఎన్టీ రామారావు గారిది.
ఓకే.
అప్పుడు ఆయన సీఎం ఆఫీస్లో ఉన్నప్పుడు ఆయన మీద ఒక అలిగేషన్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక అలిగేషన్ చేశారు. ఏం అలిగేషన్ అని అంటే దుర్వినియోగం జరుగుతుంది నిధులని. ఏంటి అని, ఏ నిధులు అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా చూశారు పేపర్లో వస్తే. ఏంటంటే తెలుసా, పాలని సీఎం అయిన తర్వాత వస్తారు కదా అనేక మంది, పాలను విచ్చలవిడిగా వాడేస్తున్నారు, టీలు ఎక్కువ మందికి ఇచ్చేస్తున్నారు, పాలు ఎక్కువ వాడేస్తున్నారు, ముప్పై లీటర్లు రోజుకు వాడేస్తున్నారు, ముప్పై నలభై లీటర్లు.
Yes.
అది న్యూస్.
నిజమా సార్? యాక్చువల్లీ ఓకే.
దాని మీద ఎంక్వైరీ చేశారు, దాని మీద ఎంక్వైరీ చేశారు కాంగ్రెస్ పార్టీ ఎంక్వైరీ చేశారు. ఇది నిజం, ఇది చెక్ చేసుకోవచ్చు.
ఓకే. ఆ టీ ఎంతమంది టీ తాగినా కానీ చిన్న చిన్న గ్లాసు.
అదే ఇప్పుడు సీఎం అంటే చాలా బోలెడంత మంది వస్తుంటారు.
ఎస్.
సో అంతకు గతానికి మించి ఈయన విచ్చలవిడిగా పాలన వాడేస్తున్నారు సీఎం అని చెప్పి దాని మీద ఎంక్వైరీ చేశారు. వాళ్ళు దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. అది ఇంకా బయట రాకముందు ఆ రిపోర్టు ఆయన చనిపోయారు, అది వేరే విషయం ఎన్టీ రామారావు గారు. అంటే ఎంత చిత్తశుద్ధిగా ఉండేవాళ్ళు అంతకుముందు ముఖ్యమంత్రులు అనేది అసలు చైతన్య రథం తప్ప ఆయన వాడేవాళ్ళు కాదు.
ఎస్.
ప్రజల సొమ్ము అంటే ఎంత జాగ్రత్తగా వాడేవాళ్ళు అంటే ఆయన సొంత డబ్బు కన్నా కూడా ఎక్కువ జాగ్రత్తగా వాడేవాళ్ళు.
ఓకే.
కానీ అలాంటిది ఇప్పుడు హెలికాప్టర్లు ఏంటంటే ఇష్టానుసారంగా వాడేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు uttam kumar reddy గారు ఒక హెలికాప్టరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంకొక హెలికాప్టరు, అలాగే జూపల్లి ఇంకొక హెలికాప్టర్, అంటే ఎవరు పడితే వాళ్ళు హెలికాప్టర్లు వాడేస్తున్నారు.
ఇక్కడ వాడినా కానీ రైతు సభలు అది అసలు ఎక్కడ ల్యాండ్ అవ్వాలి, సరైన ప్రోటోకాల్ లేకుండా అట్లా.
ప్రోటోకాల్ లేదు. అదే ఇప్పుడు అదే నేను అంటుంది, ఇప్పుడు సోషల్ మీడియాలో వీళ్ళ మీద సింపతి లేకపోవడానికి కారణం అదే, విచ్చలవిడిగా వాడుతున్నారు కాబట్టి.
అవును,
ఇప్పుడు నిజంగా అయితే అది ప్రమాదం, అయ్యో అలా జరిగింది ఏందని చెప్పి అధికార యంత్రాంగాన్ని టార్గెట్ చేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయాలి.
పబ్లిక్ కూడా ప్రమాదం జరిగింది.
అది పోయి వీళ్ళకి ఇలానే ఉండాలి అన్నట్టుగా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది, ఈ ప్రజలు ఎంత వీళ్ళ యాక్టివిటీస్ని వ్యతిరేకిస్తున్నారు అనేది ఆలోచించుకోవాలి వీళ్ళు ఎవరైనా సరే.
Yes
అక్కడ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మరీ అసలు ప్రజల సొమ్ము అంటే అంత మరీ మంచినీళ్ళ ప్రాయంలాగా వాడితే అది కరెక్ట్ కాదు కదా.
yes sir.
అది ప్రజల ఆస్తికి భద్రతగా ఉండమని చెప్పి మిమ్మల్ని గెలిపిస్తే ప్రజాసేవకులం అని చెప్తూ మీరు చేస్తుంది ఏంటి?
Yes.
So ఆలోచించుకోవాలి వాళ్ళు. ఈ కనీసం ఈ ఇన్సిడెంట్ తర్వాత వచ్చేటువంటి కామెంట్స్ ఏదైతే ఉందో వాటిని పరిగణలోకి తీసుకొని వాళ్ళు వ్యవహరిస్తే బాగుంటుంది ministers.
Okay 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 sir, thank you.